అండి, మా ఇన్స్టిట్యూషన్ దాదాపు 60 సంవత్సరాలుగా రన్ అవుతుంది. కానీ ఏ రోజు కానీ మతపరంగా ఎలాంటి ఇష్యూస్ జరగలేదు. ఈ రోజు జరిగింది కేవలము ఒక క్రమశిక్షణ విషయంలో మాత్రమే జరిగింది, కానీ వేరే ఉద్దేశం అయితే కాదు సార్. మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి, ఇప్పుడు నా పక్కన మా పిల్లలు ఉన్నారు, గమనించండి, స్వాములు ఉన్నారు, చిన్న స్వాములు. వీళ్ళని ఒకసారి అడిగి మీరు వాయిస్ కూడా తీసుకోండి. ఈ స్కూల్లో ఇలాంటి ఎప్పుడన్నా రిపీట్ అయినాయి అని చెప్పి అడగండి. మీకు వాళ్ళ వాయిస్ తీసుకుంటే మీకే అర్థమవుతుంది సార్. నాకు మతపరంగా ఎలాంటి ఉద్దేశం కాదు సార్. అన్ని మతాలు నాకు సమానమే సార్. నేను ప్రతి మతాన్ని గౌరవిస్తాను. ఎందుకంటే నా స్కూల్లో దాదాపు 99% మంది స్టూడెంట్స్ వేరే మతాలే ఉన్నారు. 1% మాత్రమే క్రిస్టియన్స్ ఉన్నారు సార్. అలాంటప్పుడు మరి ప్రతిరోజు ఏదో ఒక విషయం జరగాలి, కానీ ఎప్పటికైనా ఏం జరగలేదు సార్. ఒక క్రమశిక్షణ విషయంలో మాత్రమే ఇలా జరిగింది. ఎందుకంటే పేరెంట్ కూడా చాలాసార్లు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేస్తున్నాడు అబ్బాయి విషయంలో. అబ్బాయి ప్రవర్తన బాగాలేదు, ఇంట్లో కూడా అన్ని అబద్ధాలు చెప్తున్నాడు ఉద్దేశంతో పేరెంట్స్ చాలాసార్లు వచ్చి గంటల కొద్ది కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు సార్. వాళ్ళ పేరెంట్ రిక్వెస్ట్ మీద మాత్రమే ఈ క్రమశిక్షణ విషయంలో అబ్బాయిని కరెక్షన్ చేయాల్సి వచ్చింది, కానీ వేరే ఉద్దేశం అయితే కాదు సార్. మీరు ఒకసారి ఇక్కడ ఉన్న ఈ చిన్న స్వాముల యొక్క వాయిస్ కూడా తీసుకోండి. ఈ స్వామి అయితే ఇంతకుముందు మా స్కూల్లో చదివిన స్వామి. ఆ స్వామి ఉన్నప్పుడు ఏం జరుగుతుందో మీరు ఒకసారి వాయిస్ తీసుకుంటే ఇంకా మీకు ఆ విషయం కూడా అర్థమైంది సార్.
ఓకే.